ప్రపంచమంతా రాజకీయ తుఫానుల్లో కొట్టుమిట్టాడుతోంది. ఫ్రాన్స్లో మ్యాక్రాన్ ప్రభుత్వం కూలిపోయింది. nepal, జపాన్లో ప్రధానులు రాజీనామా చేశారు. Pakistan, Bangladesh, Sri Lanka, America, Britain దేశాల్లో నాయకత్వ అస్థిరత ఏర్పడింది. కానీ ఈ తుఫానుల మధ్య ఒకే ఒక్క నాయకుడు అచంచలంగా నిలబడ్డాడు. అతడే భారత ప్రధాని narendra modi గారు. దృఢమైన దీక్షతో, స్థిరమైన నాయకత్వంతో పదకొండు ఏళ్లుగా అరవై శాతం మందికి పైగా ఆమోదంతో భారతదేశాన్ని ముందుకు నడిపిస్తున్నారు. సంక్షోభాల్లో, అనిశ్చితిలో భారతదేశానికి దారి చూపారు. ఆరు సార్లు పాకిస్తాన్ ప్రధానులు, ఐదు సార్లు uk ప్రధానులు, నాలుగు సార్లు అమెరికా అధ్యక్షులు, నాలుగు సార్లు srilanka అధ్యక్షులు, రెండు సార్లు ఫ్రెంచ్ అధ్యక్షులు మారిన ప్రజల విశ్వాసంతో modi గారు మాత్రం నిరంతరంగా bharathని అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నారు. అందుకే modi గారు యుగ నాయకుడు, ఎల్లప్పుడూ ఈ భరతమాత సేవకుడు.